హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ కరివేపాకు nilva pachadi తయారు చేసుకుందామండి. కరివేపాకు కూరలో వేయగానే మనం తీసి పక్కకు పడేస్తారు, పిల్లలు కూడా తీసి పడేస్తారు. ఇది చాలా హెల్దీ కదండి. ఇలా పచ్చడి చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, మీరు ఇష్టంగా తింటారండి. పడేయడానికి కూడా వీలు లేకుండా ఉంటుంది మనకు. నేనైతే కరివేపాకు ఒక మూడు కట్టల వరకు తీసేసుకున్నానండి. వాటిని కడిగి ఆరబెట్టేసుకున్నాను. కరివేపాకు మంచిది చూసేసుకొని వాటిని తీసుకొని ఆరబెట్టేసుకోండి. కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టాలండి. మనం ఇప్పుడు కొలత ప్రకారం కరివేపాకు తీసేసుకుందాము. నేనైతే ఒక మూడు కప్పుల వరకు కరివేపాకు తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా బౌల్ కానీ ఏదైనా పర్లేదు, దాంతో కొలిచేసుకోండి. కొలత ప్రకారం అయితే మూడు కప్పులు హాఫ్ కప్పు వరకు తీసుకుంటున్నానండి. త్రీ కప్స్ మీద హాఫ్ కప్పు వరకు. గ్రాముల ప్రకారం అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి కరివేపాకు అనేది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు నేను దీంట్లో చింతపండులో గింజలు నార అంతా తీసేసి ఒక థర్టీ గ్రామ్స్ ఉందండి చింతపండు అనేది. గ్యాస్ మీద నీళ్లు పెట్టేసుకొని కొంచెం మరగబెట్టేసుకోండి. కొద్దిసేపు మరిగిన తర్వాత తీసుకొచ్చి చింతపండులో పోసేయండి. మనం చల్లటి వాటర్ పోస్తే ఏంటంటే పచ్చడి అనేది పాడైపోతుందండి. వేడి నీళ్ళు పోసాక కొంచెం వాటర్ మిగిలాయి కదండి, అవి కూడా పక్కన పెట్టేసేయండి, మనకు అవసరం ఉంటుంది అవి కూడా. ఇప్పుడు చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసేసుకొని కొంచెం దూరగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మెంతులు అనేది ఫస్ట్ వేసుకుంటే సరిపోతుందండి, ఆవాలు అనేది చివరిలో వేసేసుకోవాలి. కొంచెం చిటపటలాడితే సరిపోతుంది కదా మనకు. ఇవన్నీ వేయించేసేసి మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ కానివ్వండి. గ్యాస్ అనేది ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం కరివేపాకు ఉంది కదండి, అదంతా ఇందులో వేసేయండి. మనం వాటర్ లేకుండా చూసుకోవాలి కరివేపాకులో మాత్రము. కొంచెం ఏమైనా వాటర్ తడిగా ఉండేది ఉంటే ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేస్తే వెళ్ళిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు పడుతుంది మనకు ఫ్రై కావడానికి. పచ్చి వాసన అంతా పోవాలండి కరివేపాకు. చూడండి మనం ఎంత వేసాం, క్వాంటిటీ ఎంత అయిపోయింది చూడండి. మొత్తం అలా గరిటెతో కలబెట్టుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది మనకు పచ్చడి అనేది, అప్పుడు మంచిగా రాదు, మాడు వాసన అనేది వస్తుంది. చూడండి ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో ఇవన్నీ మనం మిక్సీ పట్టేసుకుందామండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా ఉంది కదండి, అది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోండి. దీన్ని కూడా కొద్ది కొద్దిగా తీసేసుకుంటూ ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకోండి కరివేపాకుకి. చూడండి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం చింతపండు ఉంది కదండి, ఇప్పుడు ఆ నీళ్ళతో సహా మొత్తం ఇందులో వేసేయండి. మనకప్పుడు మెత్తగా మిక్సీ పట్టేస్తుంది.
దీంట్లోనే ఇప్పుడు మనం కారం వేసేసుకుందామండి. మనం ఇప్పుడు త్రీ కప్స్ వరకు కరివేపాకు తీసేసుకున్నాం కదా, దీంట్లో పావు కప్పు వరకు నేను కారం వేస్తున్నానండి. ఎగ్జాక్ట్గా థర్టీ గ్రామ్స్ అయితే కారం సరిపోతుందండి. దీంట్లో సాల్ట్ కలపని కారం అది. అలాగే ట్వంటీ గ్రామ్స్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. కప్పు ప్రకారం అయితే ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. తక్కువగా ఉన్నా కూడా మనం తర్వాత వేసేసుకోవచ్చండి. కొంచెం ఉప్పు ఎక్కువైతే బాగుండదు కదా. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీంట్లో అదే కప్పుతో మళ్ళీ ముప్పావు కప్పు వరకు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత గ్యాస్ అన్నది ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని జీలకర్ర వేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. ఇప్పుడు ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేయండి. కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో ఒక నాలుగు ఎండుమిర్చి అండి చుంచి వేసేసుకోండి దీంట్లో గింజలతో సహా. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు రెమ్మలు కూడా పోపులో వేసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేయండి, ఎందుకంటే మాడిపోతాయి మనకు అనేది పోపు అనేది. అలాగే ఒక చిటికెడంతా ఇంగువ కూడా పోపులోనే వేసేయండి. మనకు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇవి వేగిపోతాయండి, లేదంటే మనం గ్యాస్ ఆన్లో పెట్టేది ఉంటే మొత్తం మాడిపోతాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారే వరకు కూడా మనము ఆయిల్ అనేది పక్కన పెట్టేసేయండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిపోయిందండి. నాకు ఆయిల్ హీట్లోనే వేస్తే ఏమవుతుందంటే మనకు కరివేపాకు అనేది చేదు వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మనము మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాం కదండి, ఆ కరివేపాకు అంతా ఇందులో వేసేయండి. అలాగే పౌడర్, వెల్లుల్లి పేస్ట్ ఇదంతా ఇందులో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. మీరు కావాలంటే చేయితో కూడా తడి లేకుండా చూసేసుకొని కలిపేసుకోవచ్చండి. మొత్తం ఆయిల్ అంతా కలిసేలా, పౌడర్ అంతా కలిసేలా మొత్తం కలిపేసుకోండి. కొంచెం ఏమైనా తక్కువగా ఉంటే సాల్ట్ వేసేసుకోవచ్చండి మీరు. ఇప్పుడు ఇందులో సాల్ట్ తక్కువగా ఉన్నా కూడా మనకు పచ్చడి అనేది పాడైపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు nilva pachadi అనేది తయారైపోయిందండి. ఇది ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Welcome to Ramya kitchen అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.